మార్గమున పోవచ్చుండగా ఒకడు పరిగెత్తుకుని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని నిత్య జీవానికి వారసుని అవడానికి నేను ఏం చేయాలి అన్నాడు. యేసుక్రీస్తు వారు చెప్పాడు, అబ్బో అవన్నీ నా చిన్నప్పటి నుంచి చేస్తున్నాను అంటే యేసుక్రీస్తు వారు అన్నారు, నీకు ఒకటి కొదువుగా ఉన్నది, ఒకటి కొదువుగా ఉన్నది. నీ సమృద్ధినంతా నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించు. అతడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకుని దుఃఖపడుచు వెళ్ళిపోయాను. సో క్లియర్ కాంట్రాస్ట్ అనేవి మనం చూస్తాం. యేసుక్రీస్తు అన్నాడు, నీ కోట కొదువుగా ఉంది, నీ సమృద్ధిని బీదలకు ఇచ్చి నన్ను వెంబడించు. అది చేయలేకపోయాడు. తన డబ్బు తనకు అడ్డు వస్తూ ఉంది, తన యొక్క ప్రఖ్యాతి తనకు అడ్డు వస్తూ ఉంది. కానీ ఈ విధవరాలు ఏం చేసింది? తన యొక్క కొదువలో నుండి, తన లేమిలో నుండి మొత్తం ఇచ్చేసింది. ఆమెను ఎవరు ఇమ్మనలేదు, కానీ ఆమె ఇచ్చింది. వీని దేవుడు ఇమ్మన్నాడు, ఇవ్వలేదు. ఆ కొదువ అనేది వీడు కొదువులోనికి వెళ్ళలేదు. వాడికి ఒకటి కొదువుగా ఉంది, ఆ కొదువును వాడు ఏం చేయలేకపోయాడు. ఈమెకు మొత్తం అంతా కొదువే, ఆ కొదువు అంతా ప్రభువుకి ఇచ్చేసింది. సో ఈ యొక్క ఉదయకాల సమయంలో మనల్ని మనం ప్రశ్నించుకుందాం, నా పరిస్థితి ఏంటి? యేసుక్రీస్తు వారు ఒకవేళ ఆయన వేలు ఇక్కడ చూపించి, నీ హృదయంలో, నీ జీవితంలో నాకు ఇంకా నువ్వు ఇది సమర్పించలేదు అనే విషయం ఏదైనా మన దగ్గర ఉందా? యేసుక్రీస్తు వారి యొక్క ఆ పాలనకు మనం ఒప్పుకొననటువంటి ఏరియాస్ ఇంకా ఏమైనా ఉన్నాయా మన జీవితంలో? ఒకవేళ ప్రభువు ఇది నాది అని ఒకవేళ క్లెయిమ్ చేస్తే నువ్వు ఏ హెజిటేషన్ లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా ఓకే అని అట్లా మౌనంగా ఉండగలవా? పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో ప్రభువును ప్రేమించడం అంటే, ప్రభువును ఆరాధించడం అంటే మనల్ని మనము ఇచ్చుకోవడం. ఇచ్చుకుంటూ ఉన్నామా, లేకపోతే గ్రాబింగ్ నేచర్లో ఉన్నామా?